దేశంలో ప్రజాస్వామ్య స్ఫూర్తిని కాపాడుతూ అన్ని వర్గాల ప్రజలకు మేలు చేసేది ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమేనని, ఆంధ్రప్రదేశ్లో పార్టీని క్షేత్రస్థాయి నుంచి బలోపేతం చేయడంపై ఏఐసిసి దృష్టి సారించిందని పరిశీలకురాలు అంబా ప్రసాద్ వెల్లడించారు.
స్థానిక మున్సిపల్ కాలనీలో ఉన్న డీసీసీ కార్యాలయంలో జిల్లా అధ్యక్షుడు టీకే విశ్వేశ్వర్రెడ్డి అధ్యక్షతన జరిగిన సమావేశంలో అంబా ప్రసాద్తో పాటు పీసీసీ మహిళా విభాగం ఇన్ఛార్జ్ పరిశీలకురాలు అబితా, పీసీసీ పరిశీలకులు రాజీవ్ రతన్ బాబ్జీ, మాజీ ఎంపీ జీవి హర్షకుమార్ మాట్లాడారు. ఏఐసీసీ పార్టీని బలోపేతం చేసేందుకు సంస్థాగత నిర్మాణ కార్యక్రమాన్ని చేపట్టిందన్నారు. దీనిలో భాగంగా డీసీసీ అధ్యక్షులను ఎంపిక చేసేందుకు దరఖాస్తులు స్వీకరిస్తున్నామన్నారు. పార్టీ కోసం కష్టపడి పనిచేసే వారికి నిజమైన గుర్తింపు ఇవ్వడానికే ఈ విధానాన్ని ఏఐసీసీ అమల్లోకి తెచ్చిందన్నారు. నాయకులు, కార్యకర్తలతో వ్యక్తిగతంగా తాము మాట్లాడిన తర్వాత దాన్ని నివేదిక రూపంలో ఏఐసీసీకి అందజేస్తామన్నారు. ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలపై పోరాడేలా పార్టీ నాయకులు ప్రజల్లో చైతన్యం తేవాలన్నారు. అనంతరం టీకే వారికి కిరీటం, పూలమాల, దుస్సాలువతో ఘన సత్కారం చేశారు. ఏఐసీసీ సభ్యురాలు అమర్ జహాబేగ్, పీసీసీ ఉపాధ్యక్షుడు మార్టిన్ లూథర్, ప్రచార కమిటీ చైర్మన్ వడయార్ నగర అధ్యక్షుడు బాలేపల్లి మురళీధర్, జేటీ రామారావు, మేడవరపు భద్రంధొర, ఎస్ఏకే హర్షద్, మోతా శారద తదితరులు పాల్గొన్నారు.
इससे यही होगा कि कांग्रेस का जो आइडियोलॉजी है, कांग्रेस का जो विचारधारा है, जो सोच है, वो घर घर तक पहुंचेगा। चाहे वो नेशनल, इंटरनेशनल, चाहे वो स्टेट लेवल, चाहे वो डिस्ट्रिक्ट लेवल, कोई भी इश्यूज है, वो क्या हो रहा है, क्योंकि लोगों को पता नहीं चलता है, लोग सभी चीज़ों के साथ जुड़ नहीं पाते हैं, सभी चीज़ उनको जानकारी नहीं हो पाता है। तो हमारी पार्टी हर तरह से लोगों के साथ एक अवेयरनेस क्रिएट करने के लिए, वो संगठन को मजबूत करने के लिए एक ऐसा स्ट्रक्चर, ऑर्गेनाइजेशनल स्ट्रक्चर बना रही है जिससे हम लोग वन टू वन लोगों के साथ कनेक्ट कर सकें। और मुझे बहुत खुशी हुआ कि मुझे आंध्र प्रदेश आने का सौभाग्य मिला। यहाँ पे हम लोग बहुत ही रिच डिस्ट्रिक्ट में आए हैं।
సో ఏదైనా మనం గ్రాస్ రూట్ లెవెల్ నుంచి ఆంధ్రప్రదేశ్లో ఏంటి అంటే చాలా కఠిన స్థితి, ఆ, కాంగ్రెస్ స్థితి చాలా ఆ, ఏమంటారు కింది స్థాయిలో ఉంది. సో మళ్ళా దాన్ని మనము ముందుకి తీసుకెళ్ళాలని, అది తీసుకెళ్ళాలంటే గ్రాస్ రూట్ లెవెల్ నుంచి మనకి లీడర్స్ కావాలని ఏఐసిసి వారు మనకి సంఘ సంఘటన సృజనని ఆ, ఆమోదించబడి జరి ఆమోదించబడింది. దాని ద్వారా మేమందరం ఇక్కడ ఉన్నాము. మనం కలిసికట్టుగా పనిచేసి ఏకగ్రీవంగా పనిచేసి పార్టీని నిలబెట్టాలని, పార్టీ ఆశయాలను నిలబెట్టాలని కోరుతూ ప్రజాస్వామ్యం పట్ల మనకి ఉన్న కర్తవ్యాన్ని మరొకసారి గుర్తు చేసుకుంటూ మళ్ళా ఒకసారి మన లీడర్షిప్ని చూయించుకుంటూ మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ కాంగ్రెస్ జెండాని ఎగరవేయాలని మనందరం భావిస్తున్నాం.
మన స్టేట్లో వైఎస్ షర్మిల గారు పిసిసి అధ్యక్షురాలు అయిన తర్వాత ఆవిడ జిల్లా కాంగ్రెస్ ప్రెసిడెంట్ని స్టేట్ ఆఫీస్ బేరర్స్ని వేయడం జరిగింది. అంటే ఆవిడ ఏమీ వేయలేదు, డైరెక్ట్గా ఆవిడ రికమెండ్ చేసి ఢిల్లీకి పంపించడం జరిగింది. ఏఐసిసి వారు కేసీ వేణుగోపాల్ గారు అందరికీ ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. కానీ కాంగ్రెస్ పార్టీ అనేది ప్రజాస్వామిక పార్టీ, అంతేగాని లోకల్ పార్టీస్ లాగా తెలుగుదేశం లేదా వైఎస్ఆర్ పార్టీ లాగా ఆ ప్రెసిడెంట్ ఏం చెప్తే అదే, ఆ తీసేయాలంటే తీసేస్తాడు, వేసేయాలంటే వేస్తాడు. కానీ ఇందులో అలా ఉండదు. ప్రజాస్వామిక పార్టీలో ప్రజాస్వామికంగా ఎన్నుకున్నట్టు ఉండాలని అందు గురించి అని చెప్పి ఈ అబ్జర్వర్స్ని పంపించడం జరిగింది.
సెలక్షన్స్, అసెంబ్లీ సెలక్షన్స్ అప్పుడు, పార్లమెంట్ సెలక్షన్స్ అప్పుడు ఓన్లీ పీసీసీ ప్రెసిడెంటే ఆ మీటింగ్లో కూర్చుని మంచి చెడ్డలు మాట్లాడేవారు. ఇప్పుడు ఈ సిస్టమ్ని తీసేసి జిల్లా ప్రెసిడెంట్లే డైరెక్ట్గా ఏఐసిసి పార్లమెంటరీ సెలక్షన్ కమిటీతో కూర్చుంటారు, జిల్లా ప్రెసిడెంట్లు కూర్చుంటారు. అంటే పీసీసీ ప్రెసిడెంట్తో పాటు ప్రతి జిల్లా ప్రెసిడెంట్ ఆ సెలక్షన్ కమిటీలో కూర్చుంటారు, వాళ్ళ అభిప్రాయాలు చెప్తారు జిల్లా ప్రెసిడెంట్లు. అటువంటి బ్యూటిఫుల్ సిస్టానికి ఇక్కడ పెట్టారు.
రోజున రాహుల్ గాంధీ గారు కూడా జిల్లా అధ్యక్షులు నిజంగా గ్రౌండ్ లెవెల్లో రాష్ట్రాల్లో జిల్లాల్లో పనిచేసేది, కార్యక్రమాలు చేసేది, ప్రజలకు అండగా నిలబడేది జిల్లా అధ్యక్షులు. అటువంటి జిల్లా అధ్యక్షులతో మనం ఈ రోజు డైరెక్ట్గా మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఒక పీసీసీ అధ్యక్షులతోనో లేకపోతే పీసీసీ అధ్యక్షుల పైన ఉన్నటువంటి అధికారులతోనో మాట్లాడేసేసి, ఎమ్మెల్యేలతో ఎంపీలతో మాట్లాడేసేసి మనం నిర్ణయాలు తీసుకుంటే కరెక్ట్గా నిజమైనటువంటి కార్యకర్తకి అండగా నిలబడలేకపోతున్నాము, వాళ్ళకి నిజమైనటువంటి పదవి ఇవ్వలేకపోతున్నాము, వాళ్ళకి నిజమైన గౌరవం పార్టీ ఇవ్వలేకపోతుందని భావించి ఈ యొక్క కార్యక్రమం నూతనంగా ఎవ్వరూ కూడా ఆలోచన చేయనటువంటి విధానం.